hi అండి, welcome back to Amma Vantalu. ఈరోజు వీడియోలో నుండి గుమగుమలాడి కోడిగుడ్ల ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. చివరి వరకు నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీకు నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదండి, ఈ గుమగుమలాడే కోడిగుడ్ల ఫ్రై చాలా ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేకాదండి టేస్టీగా కూడా. ఈ చిన్న చిన్న చిట్కాలు ఫాలో అవుతూ ఈ కోడిగుడ్ల ఫ్రైని ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూడండి. ఇది మనం రెండు నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూడండి. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కోడిగుడ్లు ఫ్రై ప్రిపేర్ చేసుకోవడానికండి, కోడిగుడ్లని మనం బయట కొన్నప్పుడు కోడిగుడ్లు ఒక్కొక్కసారి పగిలిపోతూ ఉంటాయి. అవి ఏంటంటే మనం కోడిగుడ్లను ఎలా టెస్ట్ చేయించుకోవాలంటే మంచివో కాదా అనడానికి టెస్ట్ చేయడానికి ఫుల్గా ఒక ఒక గిన్నెలో నీళ్ళు తీసుకుని అందులో కోడిగుడ్లు వేసామనుకోండి, అవి పైకి తేలి అంటే ఆ గుడ్లు మంచివి కాదని, బరువుగా కిందకు ఉన్నాయంటే గుడ్డు మంచిదే అని అర్థం. అలా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు అయితే నేను కోడిగుడ్లు అయితే ఉడకబెడుతున్నానండి. ఇప్పుడు ఈ గిన్నెలో తీసుకుని వాటర్ వేసేసి సగం వాటర్ వేసి కోడిగుడ్లన్నీ ఉడకబెడుతున్నాను. దీంట్లో నేను చిట్కా చెప్తానన్నాను కదా, ఈ చిట్కా ఏంటంటే మన కోడిగుడ్డు ఆ పై పొపర అన్నది ప గుడ్డు పగలకుండా ఉండాలంటే రెండు స్పూన్ల నూనె వేసుకోవాలి. నేను రెండు స్పూన్ల నూనె వేస్తున్నాను. దానివల్ల ఏంటంటే గుడ్డు పగలదు. అంతేకాదండి, బాగా పగిలిపోయి లోపల నుంచి ఎల్లోది వచ్చేస్తుంది కదండి, ఎల్లో సొన బయటకు రాకుండా ఉండాలంటే ఇలా ఆయిల్ వేసుకోవాలి. ఇలా గుడ్లు కూడా మంచివా లేవని టెస్ట్ చేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో మన స్టవ్ వెలిగించి కోడిగుడ్లు ఉడకబెడుతున్నాను కదండి, ఇందులో నేను కొంచెం ఉప్పు వేస్తున్నాను. ఈ ఉప్పు ఎందుకు వేస్తున్నానంటే పైన ఉన్న పెంక్ అన్నది ఈజీగా రావడానికి. వేసేసిన తర్వాత ఇప్పుడు మన గుడ్లు ఉడికిపోయినాయండి, చల్లారిపోయినాయి. బాగా చల్లారిన తర్వాత ఈ గుడ్లన్నీ ఒలిచేస్తున్నాను. ఒలిచేసుకుని మనం పక్కన పెట్టుకోవాలి. మనకి ఎప్పుడైనా సరే వేడివేడిగా తీయకుండా చల్లారిన తర్వాతే గుడ్లు ఒలుచుకోవాలండి. అప్పుడు మనకి ఆ పెంక్ అన్నది ఈజీగా వస్తుంది. నేను అయితే అన్ని గుడ్లు ఒలిచేసి పక్కన పెట్టుకున్నాను. అంతేకాదండి, కోడిగుడ్లని మనం డైరెక్ట్గా ఆయిల్లో వేసినప్పుడు పేలిపోయే ప్రమాదం ఉంది. కానీ అలా పేలకుండా ఉండాలంటే కోడిగుడ్లకి చిన్న పెంకు తీసుకుని దానిపైన చిన్న చిన్న చీరికలాంటివి పెట్టుకోవాలి. అలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే కోడిగుడ్డు ఆయిల్లో వేపినా కూడా డీప్ ఫ్రై చేసినప్పుడు పగల మన మీదకి రావండి, పగిలిపోదు. ఒక్కొక్కసారి కోడిగుడ్లు పేలిపోతాయండి. ఇలా పెట్టుకున్న తర్వాత దీంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏం పెద్ద ఎక్కువగా కాదండి, మన ఇంట్లో ఉన్న వాటితోటే టమాటా, ఉల్లిపాయ, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇవేనండి దీంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్. మరీ భారీ అయిన ఇంగ్రీడియంట్స్ ఏమీ కాదు. ఇప్పుడైతే నేను కోడిగుడ్లకి పెట్టేసుకున్నాను కదండి. ఇలా పెంకుతిన్ని పెట్టేసుకున్న తర్వాత ఇట్లా అన్నట్లు పక్కన పెట్టుకున్నాను కదండి. ఇప్పుడు వంట వచ్చి మా అమ్మాయి చేస్తుందంట. ఇంకోండి మా అమ్మాయి చేస్తుంది చూడండి, ఎలా చేస్తుంది అన్నది మీరే చూడండి.
ఒక పొయ్యి మీద అయితే రైస్ పెట్టింది, ఇంకో పొయ్యి ఇంకో స్టవ్ వెలిగించుకునండి. ఇప్పుడు కోడిగుడ్లు ఫ్రై చేస్తుందంట. కోడిగుడ్లు ఫ్రై చేయడానికి ముందు స్టవ్ వెలిగించిందండి. స్టవ్ వెలిగించుకుంది, ఇంకో చేయి కాలింది. ఇప్పుడు ఆయిల్ వేస్తుంది. ఆయిల్ వేసి రెండు స్పూన్ల ఆయిల్ వేసింది. ఆయిల్ వేసిన తర్వాత అందులో వన్ స్పూన్ పసుపు వేసింది. ఆల్రెడీ వాయిస్ ఇచ్చేస్తుంది కానీ నేను అది డిస్టర్బెన్స్గా ఉందని మళ్ళీ నేనే వాయిస్ ఇస్తున్నాను. ఈ కోడిగుడ్లు అయితే ఫ్రై అయిపోయినాయి, ఏగిపోయినాయి అండి. పసుపు వేసిన మూల మనకి కలర్ అనేవి వచ్చినాయి. కోడిగుడ్లు వేగిపోయినాయి కదండి, ఒక ప్లేట్లో తీసేసింది. ఇప్పుడు ప్లేట్లో తీసిన తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకు అలాగే పచ్చిమిర్చి కూడా వేసి దోరగా వేయించింది. వేయించిన తర్వాత ఇందులోని ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసిన రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, కొంచెం సాల్ట్ వేసి దోరగా వేయించిందండి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసింది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిన తర్వాత ఇందులో ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసేస్తుంది. ఇవి వేసేసిన తర్వాత బాగా మగ్గనివ్వాలి. ఇవి బాగా మగ్గిపోయినాయి కదండి. ఇందులో మనం ముందుగా ఇందులో ఏంటంటే రెండు స్పూన్ల కారం, అలాగే కొంచెం మసాలా పొడి, అలాగే ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఈ ఈ పొడాలన్నీ వేసేసి లాస్ట్న కొంచెం ఉప్పు వేసేసి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనకి ఇంకోండి పొళ్ళన్నీ వేసేసాను కదా. కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న ఎగ్స్ వేసేసి కలిపేసుకోవాలి. ఇది బాగా మగ్గిపోయింది, మసాలాలకు కూడా బాగా పట్టినాయి కదా. ఇప్పుడు ఒక్కొక్క ఎగ్ని అందులో వేసేసుకుని మనం ఒక్కసారి కలుపుకోవాలి. మనకి ఇది మనకి రైస్లో కలుపుకొని గుడ్డు నంచుకు తింటే బాగుంటుందండి. లేదా మనం పప్పుచారు కానీ రసం కానీ ఏది పెట్టుకున్నా అందులో కూడా బాగుంటుంది. ఎగ్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది, త్వరగా కూడా అయిపోతుంది. మనకైతే రెడీ అయిపోయిందండి. ఇప్పుడండి దీనిపైన కొంచెం కొత్తిమీర జల్లుకుంటే కోడిగుడ్ల ఫ్రై రెడీ అయిపోయింది. రెండు పది నిమిషాల్లో ప్రిపేర్ చేసుకుంటే ఎగ్గులు ఉడకడమే అండి, వెంటనే రెడీ అయిపోతుందండి ఎగ్ ఫ్రై. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది కదా. మనకి ఎక్కువ శ్రమ పడక్కర్లేదు. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.